అడుగో మన యువరాజు బాలవీరుడు వస్తున్నాడు.
బాలవీరా, ఆడుకుందాన్రా.
అటులనే.
బాలవీరన్య కుండి కొడితే బామ్మ తల మీద కుండ పగిలింది. ఈ ఎండకి బామ్మ ఒళ్ళంతా చల్లబడింది.
ఆపండి మీ అల్లరి. మగువల తలపైనున్న మట్టి కుండలపై కాదు నీ ప్రతాపం. నీవు మగాడివైతే, పౌరుషముంటే, రోషముంటే ఈశ్వరమల దగ్గర గోవులను చంపి తినే పులిపై చూపించు నీ పరాక్రమం. మగధీరుడు అనిపించుకో చేతనైతే.
ఏమిటమ్మా, మట్టి కుండ పగిలినంత మాత్రాన మా యువరాజవన్ని నిందిస్తావా? మిమ్మల్ని.
ఆగండి ఆగండి, ఆమె చెప్పింది అక్షరాల నిజం. ప్రజాహితమగు పనులు చేసి మన విజ్ఞతను చాటుకోవాలి. ఈ సమాజానికి ప్రజలకు సేవలు చేయాలి. అందుకే వెంటనే వెళ్ళి ఆ పులిని వధించి వస్తాను.
వద్దన్నయ్య, వద్దు, మీరు ఒంటరిగా వెళ్ళొద్దు. పులిని వధించడం అంటే మాటలా? ఆ మాట ఉంటుంటేనే భయమేస్తుంది. వద్దన్నయ్య. బాలవీరన్నయ్య, నేను వస్తా.
అవునరా, మన యువరాజు పులిని చంపుతాడంటావా?
మన బాలవీరునికి పులేంట్రా, సింహానైనా చీల్చి చెండాడగలడు.
అయితే పదండి, మనం కూడా వెళ్దాం.
పోదాం పదండి.
బాలవీరన్నయ్యకి జై.
మన యువరాజు బాలవీరుడు పులిని చంపి విజయంతో తిరిగి వస్తున్నాడా.
భళా బాలవీరా భళా, పౌరుషమంటే ఇది. పులిని చంపి గోవులను రక్షించి మన గంగరాజుల వంశ గౌరవాన్ని పెంచావు. ఈ గూటిబయలు ప్రజల్లో భయాన్ని తుంచావు. చాలా సంతోషం నాయన.
నిండు నూరేళ్లు వర్ధిల్లు నాయనా.
పెద్దమ్మా, అన్నికి సాయంగా నేను వెళ్ళాను, నన్ను దీవించు.
నీకు నూరేళ్లు నాయనా.
అత్యంత పరాక్రమం ప్రదర్శించిన నా తమ్ముని కుమారుడైన ఈ బాలవీరుడే ఈ రాజ్యానికి యువరాజు, కాబోయే రాజు.
పెద్దనాన్న, మరి నేను?
సోదరా కృష్ణరాజ.
అన్నగారు,
విజయనగర చక్రవర్తుల ఆహ్వానం మేరకు పెనుగొండలో సామంతరాజుల సమావేశానికి హాజరు కావలసి ఉంది. రేపు తెల్లవారుజామున మేము బయలుదేరుతున్నాము. మేము తిరిగి వచ్చు వరకు సంస్థాన బాధ్యతలు మీరే చూసుకోండి.
అలాగే అన్నగారు.
బాలవీర, నీవు కూడా మీ చిన్నాన్నకు అండగా ఉండు. ఎటు చూసినా దివిటీ దొంగలు, బందిపోటు దొంగలు దాడులు చేస్తున్నట్లు వినవస్తోంది. మీరు అప్రమత్తంగా ఉండి కోటను కాపాడండి. ఇక మీకు తోడుగా మన సేనాధిపతి వరకాని మల్లయ్య ఉండనే ఉన్నాడు.
అలాగే పెద్దనాన్నగారు, మీ నిశ్చింతగా వెళ్ళరండి. పెదనాన్నగారు, చెప్పడం మరిచాను. అలాగే వెళ్లే దారిలో బుక్కపట్నంలో మా మేనమామ గారింట ఒకరోజు గడిపి వెళ్ళండి.
అలాగే కుమారా.
ఆ పెదనాన్నగారు, బుక్కపట్నంలో మా మామగారింట అందరినీ అడిగినట్టు చెప్పండి.
అలాగే.
పెదనాన్న, మా వదిన తిమ్మమ్మను మా అన్న మరీ మరీ అడిగినట్లు చెప్పండి.
ప్రభువులకి ప్రణామములు.
రండి శాస్త్రిగారు, ఆసీనులు కండి.
రంగరాజుల వారికి కూడా ప్రణామం.
ప్రణామాలు.
గూటిబయలు నుంచి నిన్న రాత్రే వచ్చారని తెలిసింది. అక్కడ అందరూ కుశలమేనా?
అందరూ కుశలమే శాస్త్రిగారు.
మహారాజా వారు నన్ను రమ్మని కబురు చేశారు. కారణం?
అవును శాస్త్రిగారు, రేపటి ఉదయం పెనుగొండ విజయనగర సామ్రాజ్యంలో పాలిగాండ్ల సభకు హాజరు కావాల్సి ఉంది. ఈరోజు బయలుదేరి రాత్రికి అక్కడికి చేరుకొనవలెను. అందుకుగాను మంచి ముహూర్తం చూడండి.
చిత్తం మహాప్రభు. అయ్యా, సూర్యుడు పశ్చిమ దిశకి మారగానే మంచి ముహూర్తం ఉన్నది. ఆ ముహూర్తానికి మీరు బయలుదేరవచ్చు.
తండ్రి గారు, ఈ విజయనగర చక్రవర్తుల గురించి వివరిస్తారా?
కుమార నారాయణ, హరిహరరాయలు బుక్కరాయుల వారు క్రీస్తు శకం 1336లో ఆనెగొందిలో స్వరాజ్యం ప్రకటించుకొని తరువాత వరస విజయాలతో రాజ్యాన్ని విస్తరింపజేశారు. మూడవ భల్లాలుని ఓడించి పెనుగొండను కైవసం చేసుకొని రెండవ రాజధానిగా ఏలుబడి సాగిస్తున్నారు. వీరి గురువులు విద్యారణ్యస్వాములవారు. ఇప్పుడున్న చక్రవర్తి వారి మనవడు మొదటి దేవరాయలు.
ఏమిటి నారాయణునికి విజయనగర రాజుల వలె సామ్రాజ్యాన్ని స్థాపించాలని ఉన్నదా?
బావా, నారాయణుడింకా చిన్నవాడు, ఉడుకు రక్తం కదా, అందుకే.
ఆ ఉడుకు రక్తం అంటే గుర్తొచ్చింది బావా. మీ మేనల్లుడు బాలవీరుడు ఏం చేశాడో తెలుసా?
చెప్పందే ఎలా తెలుస్తుంది బావా?
ఆ చెప్పాలి గదా. మా గూటిబయలు ఉత్తరాన ఈశ్వరమల ప్రాంతంలో తరచూ ఓ పులి పశువుల్ని చంపి తింటూ ప్రజలను భయభ్రాంతులు చేస్తుండేది. మొన్ననే మన బాలవీరుడు దానితో పోరాడి సంహరించాడు.
మా మేనల్లుడు అంతటి పరాక్రమవంతుడయ్యాడా?
రంగరాజుల వారు, మరి మా రాకుమారి Thimmamamba సాక్షాత్తు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అంశతో పుట్టిన అదృష్టవంతురాలు. చదువు సంధ్యల్లోనూ చిత్రలేఖనంలోనూ విలువిద్యల్లోనూ ప్రావీణ్యం సంపాదించింది.
ఆ శ్రీనివాసుడి మీద కీర్తనలు కూడా చాలా బాగా పాడుతుంది.
బాగుబాగు, మా ఇంట అడుగుపెట్టబోయే మా కోడలు చాలా అదృష్టజాతకురాలు. తిమ్మమ్మను చేపట్టబోయే మా బాలవీరుడు, మేము, మా సంస్థాన ప్రజలందరూ అదృష్టవంతులమే.
బావా, మా Thimmamamba ఎప్పటికీ మా కళ్ల ముందే ఉండాలన్నది మా కోరిక.
రంగరాజుల వారు, మీరు కూడా అచ్చం ఈ బుక్కపట్నం కోట పోలికలతో కోట నిర్మించారని తెలిసింది.
అవును మంత్రిగారు, మా తమ్ముడు ఈ ఇంటి అల్లుడైన కీర్తిశేషులు రామరాజుల వారి అభిరుచుల మేరకు నిర్మించబడినది.
అయ్యా, మరి నాకు సెలవిప్పించండి.